సాయంత్రం 5 గంటలు అవుతూనే పని ముగించి ఫైల్ కట్టేసి బయటపడే ఆఫీస్ ఉద్యోగులు. ఆ రోజు ఏదో మీటింగ్ ఉండడంతో ఇంకా అందరూ ఆఫీస్లోనే ఉన్నారు. 5:30 అవుతుండగా మీటింగ్ ముగించి అందరూ బయటపడ్డారు. మీటింగ్లో తీసుకున్న ఏవో కొన్ని నిర్ణయాల వల్ల అందరి మొహాలు సంతోషంగా ఉన్నాయి. ఇంకా ఆ విశేషాలతోనే కాసేపు కాలక్షేపం చేయడం కోసం అందరూ క్యాంటీన్ వైపు కదిలారు. కానీ సుధాకర్ మాత్రం వాచి చూసుకుంటూ వేరే దిశగా కదిలాడు. కాసేపు రాకూడదు ఉద్దేశించి క్యాంటీన్లో కూర్చుందా అన్నాడు కొలీగ్. సుధాకర్ సారీ, నాకు పనుంది, త్వరగా వెళ్ళాలి అంటూ వేగంగా స్కూటర్ వైపు నడిచాడు. సుధాకర్ అతన్ని ఎందుకు పిలుస్తావోయ్, ఆఫీస్ వదిలాక అరక్షణం ఆలస్యం చేయకుండా స్కూటర్ ఎక్కుతాడు, అలాంటిది ఈరోజు అరగంట ఆలస్యం అంటూ మరో కామెంట్. ఆ కామెంట్కు గొల్లు మన నవ్వులను పట్టించుకోకుండా స్కూటర్ స్టార్ట్ చేసి వేగంగా పోనిచ్చాడు సుధాకర్. వీళ్ళకేం అర్థమవుతుంది నా బాధ, అరగంట నుంచి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది లక్ష్మి. నేను ఇంకేం మాత్రం ఆలస్యం చేశాను తను వెళ్ళిపోతుంది, తను వెళ్ళిపోతే అమ్మో అనుకున్నాడు. అరగంటలో ఇల్లు చేరాడు సుధాకర్. గుమ్మం మెట్ల మీద కూర్చుని అసహనంగా ఎదురు చూస్తుంది లక్ష్మి. ఆమెను చూడగానే అమ్మయ్య ఉంది, ఇంకా నయం వెళ్ళలేదనుకుని కాస్త కుదుట పడ్డాడు. మళ్ళీ అంతలోనే తను ఆలస్యంగా వచ్చినందుకు ఏమంటుందో అని మనసులో లాగసాగింది. ఏంటి బాబు గారు ఇంత ఆలస్యం చేశారు, గంట నుంచి ఎదురు చూస్తున్నాను, ఇంకా చూసి చూసి వెళ్ళిపోదాం అనుకుంటుండగా మీరు వచ్చారు విసుగ్గా అంది లక్ష్మి. ఆఫీస్లో మీటింగ్ ఉండి ఆలస్యమైంది లక్ష్మి సంజాయిషిగా చెప్పాడు త్వర త్వరగా తాళం తీస్తూ సుధాకర్. ఇలాగైతే ఎలాగ బాబు గారు, పొద్దు దగ్గర పడింది, ఇప్పుడు ఎంత పని చేయాలని, అంట్లు తోమాలా, ఇల్లు తుడవాలా, వంట చేయాలా, ఇన్ని పనులు నేనెప్పుడు చేయాలి, ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి, పొద్దుపోయాక ఇంటికి వెళ్తే నా మొగుడు తంతాడు బాబు కాస్త హెచ్చు స్వరంతో పలికింది లక్ష్మి. సుధాకర్ వెనకాల ఇంట్లోకి వస్తూ నేనేమన్నా కావాలని ఆలస్యంగా వచ్చానా అని గట్టిగా చెప్పబోయి అంతలోనే తమాయించుకొని గొంతులోకి సహనాన్ని తెచ్చుకొని ఆఫీస్లో మీటింగ్ మూలాన ఆలస్యమైంది లక్ష్మి, అంతేగాని కావాలని ఆలస్యం చేశానా చెప్పు, మీటింగ్కు తప్పనిసరిగా ఉండాలని రూలే, నన్నేం చేయమంటావు అంటూ బట్టలు మార్చుకునే మిషతో గదిలోకి వెళ్ళాడు. అక్కడే ఉంటే ఇంకా ఏమంటుందోనని. నిజమే బాబు, మీ పనులు మీకుంటాయి, కానీ మా బాధలు మాకుంటాయి కదా. నేను ఇంటికి వెళ్ళి నా మొగుడికి పిల్లలకి వండి పెట్టాలి కదా, ఆలస్యమైతే ఆకలి కాగలేక పిల్లలు ఏడుస్తారు, తాగొచ్చే నా మొగుడు తంతాడు. మా ఇల్లేమో మైలు దూరంలో ఉందాయే, అంత దూరం నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి చీకటి పడుతుంది. వంటింట్లో అది ఇది సర్దుతూ గుణుస్తూనే ఉంది లక్ష్మి. బట్టలు మార్చుకొని వంటింట్లోకి వచ్చి ఇల్లు తుడవద్దులే, అంట్లు తోమి వంట చేసి వెళ్ళు, కూరలు నేనే తరుగుతానులే, కాఫీ పెట్టడం కోసం స్టవ్ అంటిస్తూ చెప్పాడు సుధాకర్. లక్ష్మి కొంచెం సంతృప్తి పడి అంట్లు తోముతుంటే కాఫీ కలపడంలో నిమగ్నమయ్యాడు సుధాకర్. ఇంట్లో దాదాపు అన్ని పనులు లక్ష్మీయే చేస్తుంది, కానీ కాఫీ మాత్రం సుధాకర్ కలుపుతాడు. సుధాకర్ చేతి కాఫీ తాగుతూ ఈ నీళ్ళలో తాగుతాను కానీ మీ చేతి కాఫీ అంత కమ్మగా ఎక్కడా దొరకదు బాబు అని మెచ్చుకుంటుంది. పెద్ద గ్లాస్ నిండా లక్ష్మికి కాఫీ పోసి తను ఒక కప్పులో పోసుకొని త్రాగి కూరలు తరగసాగాడు సుధాకర్. అంట్ల పని పూర్తి చేసిన లక్ష్మి రోజులాగే తాపిగా కాఫీ తాగేసి మరో అరగంటలో వంట పని ముగించి ఉదయం పూట మిగిలిన పదార్థాలు ఏవో పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయింది. అమ్మయ్యా, ఈరోజు గడిచిపోయింది అని ఊపిరి పీల్చుకున్నాడు సుధాకర్. సుధాకర్ బ్రహ్మచారి.
గత సంవత్సరమే ఉద్యోగంలో చేరడానికానో ఈ ఊరొచ్చి ఓ ఇల్లు అద్దెకి తీసుకుని ఉంటున్నాడు. ఉద్యోగం వచ్చే వరకు అమ్మ చేతి వంట కమ్మగా తినడం అలవాటైన అతనికి ఇక్కడ హోటల్ భోజనం సహించలేదు. ఎప్పుడు వంటగది చూడని వాడవడం వల్ల స్వయం పాకం చేసుకునే ప్రయత్నంలో ఘోరంగా విఫలమయ్యాడు. అందుకే వంట మనిషిని కుదుర్చుకునే ప్రయత్నం చేశాడు. కానీ టౌన్కి దగ్గర ఉండే ఆ ఒక్క ఇంటి కోసం రావడానికి ఎవ్వరూ దొరకలేదు. చివరికి ఎలాగో లక్ష్మి దొరికింది. లక్ష్మి సుధాకర్ ఇంటికి దూరంగా ఉండే ఒక కాలనీలో దాదాపు 5-6 ఇళ్లలో పనిచేస్తుంది. టౌన్కు దూరంగా ఉండే సుధాకర్ ఇంట్లో పనిచేయడానికి మొదట ఆమె కూడా ఒప్పుకోలేదు. కానీ మంచి జీతం ఇవ్వజూపడంతో చివరికి ఎలాగో ఒప్పుకుంది. మామూలుగా అందరి ఇళ్లలో పాచి పని మాత్రమే చేస్తున్నా సుధాకర్ ఇంట్లో అన్ని పనులు చేయడానికి ఒప్పుకుంది. ఉదయం 8 అవుతున్న లక్ష్మి జాడలేదు. సుధాకర్ రోజు 9 గంటలకంతా బయలుదేరే ముందు క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేసి ఆఫీస్లో అడుగు పెడతారు. లక్ష్మి ఒప్పందంతో కాఫీ టిఫిన్ లేవు. రోజు రెండుసార్లు మాత్రం అన్నం కూరలు చేస్తుంది. ఉదయం చేసిన అన్నం కూరలను క్యారియర్లో ఆఫీస్కి తీసుకెళ్తాడు సుధాకర్. స్నానం చేసి వచ్చి లక్ష్మి కోసం ఎదురు చూస్తూ విసిగేసి రెండోసారి ఫ్లాస్క్లోని కాఫీ గ్లాసులో వంచుకొని తాగసాగాడు. వంట చేతగాకపోయినా తప్పనిసరి కాఫీ కలపడం మాత్రం నేర్చుకున్నాడు సుధాకర్. కాఫీ తాగడం ముగించేసరికి లక్ష్మి వచ్చింది. ఏంటి లక్ష్మి ఇంత ఆలస్యం చేసావు? అసహనంగా ప్రశ్నించాడు సుధాకర్. మా పిల్లోడికి ఒంట్లో నలతగా ఉండి ఒకటే సతాయిస్తున్నాడండి. వాడిని సముదాయించి వచ్చేటప్పటికి కొంత ఆలస్యమైంది బాబు చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఫ్లాస్క్లోని కాఫీ పంపుకొని తాగసాగింది. 8:30 కావస్తుంది, త్వరగా వంట కానివ్వకూడదు. అదే అసహనం అతని గొంతులో. చేస్తాను బాబు, పొద్దుటి నుంచి గొంతులో ఏమీ పడలేదు, కాస్త ఈ కాఫీ గొంతులో పోసుకొని పనిలో పడతాను తాపీగా చెప్పింది ఆమె. 2 రోజుల నుండి ఇల్లు తుడవలేదు, మాసిన బట్టలు కూడా చాలా ఉన్నాయని ఇంకా ఏదో అనబోతున్న సుధాకర్ మాటలు కడ్డుపడి, నన్నేం చేయమంటారు బాబుగారు, నాకు ఇంకా 6 ఇళ్ళున్నాయి, నాకు వీలు కాదు అంటే మీరే అప్పుడు బలవంతం పెట్టారు. రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు చీకటైపోతుంది. నిన్న నా మొగుడు ఇక్కడ పని మానేయమని గొడవ చేశాడు అంది లక్ష్మి. ఇంతకంటే నేనేం చేయలేను అన్నట్టుంది ఆమె ధోరణి. తను మానేస్తే ఇంకొకరు దొరకరనే ధీమా ఆమెలో. ఇంకేమీ అనలేక నేను నోరు మూసుకొని ఉండిపోయాడు సుధాకర్. ఖచ్చితంగా ఏమైనా చెప్తే పని ఎక్కడ మానేస్తుందని అతని భయం. లక్ష్మి కాఫీ తాగి గిన్నెలు తోముతుంటే నేను కూరలు తరిగితే కానీ వంట త్వరగా అవ్వదు అనుకుంటూ కూరలు బుట్టలు తీశాడు సుధాకర్. అప్పటికి కానీ గుర్తు రాలేదు అతనికి బుట్టలోని చివరి కూరగాయలు నిన్నే అయిపోయాయని. అరే కూరగాయలు ఏమీ లేవే ఇప్పుడెలా అనుకుని లక్ష్మితో, లక్ష్మి కూరలేమీ లేవు, ఈరోజు పప్పు వండు అన్నాడు. అయ్యో పప్పు అయిపోయి 4 రోజులైంది. ఏంటి పప్పు కూడా లేదా, ఇప్పుడెలా? 4 రోజుల క్రితం అయిపోతే చెప్తే తెచ్చేవాడినిగా, ఇప్పుడా చెప్పేది? బజారుకి వెళ్ళి రావాలంటే అరగంట పడుతుంది, ఇప్పుడు అంత టైం లేదు కదా, ఈ పూట కూర ఎట్లా? కాస్త కోపంగా అన్నాడు సుధాకర్. మొన్నే చెప్దాం అనుకున్నా కానీ పనిలో పని మర్చిపోయాను. నాకు ఎన్ని ఇల్లు ఎన్ని పనులు, అయినా కూరగాయలు ఉన్నాయో లేదో కూడా మీరు చూసుకోకపోతే ఎలా బాబు, అన్నీ నేనే చూసుకోవాలని నాకు కుదరదు కదా ఖచ్చితంగానే చెప్పింది లక్ష్మి. అది తన బాధ్యత కానట్టు అతని బాధ్యతని గుర్తు చేస్తూ మాట్లాడింది ఆమె. ఇంకేమీ అనలేక సహనాన్ని తెచ్చుకొని సరే అన్నం వండు సరిపెట్టుకుంటాలే సుధాకర్, ఈ రోజుకు పచ్చడితో సరిపెట్టుకుంటాలే నీరసంగా చెప్పాడు. లక్ష్మి గబగబా అన్నం వండి ఇల్లు తుడిచి బట్టలు సాయంకాలం ఉతుకుతాను, నాకు ఇంకా ఇళ్లలో పని ఉంది అంటూ వెళ్ళిపోయింది.
మనసులోని చికాకును అదుపులో పెట్టుకుని అన్యమనస్కంగా తయారైన అన్నం పచ్చడి కలిపి పెట్టిన బాక్స్ని బ్యాగ్లో పెట్టుకుని ఇంటికి తాళం పెట్టి స్కూటర్ ఎక్కాడు సుధాకర్. స్కూటర్ మీద వెళ్తూ పని మనిషితో అతని పాటల గురించి ఆలోచిస్తున్నాడు. ఎలాగైనా సరే వీలైనంత త్వరలో పెళ్లి చేసుకోవాలి దృఢంగా నిర్ణయించుకున్నాడు అతను. నిజానికి ఉద్యోగం వచ్చినప్పటి నుంచి అతనికి పెళ్లి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అతనికి అమ్మాయి నచ్చితే వాళ్ళ నాన్నకు కట్నం నచ్చక, నాన్నకు కట్నం నచ్చితే వాళ్ళ అమ్మకి కానుకలు నచ్చక అతని పెళ్లి ఆలస్యమవుతుంది. కొన్ని నెలల తర్వాత ఆ రోజు లక్ష్మి పని ముగించి వెళ్ళిపోతూ, బాబుగారు ఈ నెల జీతం ఇస్తారా అండి అని అడిగింది. సుధాకర్ డబ్బులు తెచ్చి ఇస్తూ, రేపటి నుంచి నువ్వు పనిలోకి రాని అవసరం లేదని చెప్పాడు. అదేంటి బాబుగారు, వేరే పని మనిషిని చూసుకున్నారా ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మి. ఊహో కాదు, రేపు మా ఆవిడ వస్తుంది చెప్పాడు. కించిత్ గర్వం తొణికిసలాడింది అతని గొంతులో. అలాగా బాబుగారు, అమ్మగారు వస్తున్నారా సంతోషంగా అడిగింది లక్ష్మి. అవును, ఇక నాకు నీ గోల లేదు అనుకున్నాడు మనసులో. అమ్మగారు వస్తే మాత్రం ఏంటి బాబుగారు, తనకు కాస్త పనులు అలవాటయ్యేదాకా నేను సాయంగా ఉంటాను కదా అంది లక్ష్మి. అవసరం లేదు, ఆవిడికి ఇంటి పనులు చేయడం బాగా అలవాటేలే, ఇంకా నిన్ను భరించలేను అన్నట్టుంది అతని ధోరణి. అలాగే బాబుగారు, అమ్మగారు వచ్చాక ఓసారి చూడడానికి వస్తానంది లక్ష్మి. అలాగే చూసి వెళ్ళు అన్నాడు సుధాకర్. కొంచెం బాధగా వెళ్ళిపోయింది లక్ష్మి. మొదట్లో పనికి ఒప్పుకోకపోయినా తర్వాత అక్కడ పని బాగా నచ్చింది లక్ష్మికి. మంచి జీతం, మంచి యజమాని, అందులోనూ అతను ఒక్కడే కనుక పెద్దగా పని కూడా ఉండేది కాదాయే. ఆఫీస్ వదిలేక అలవాటుగా దాదాపు చాలామంది క్యాంటీన్ వైపు కదిలారు. కాఫీ తాగి వెళ్దాం రాకూడదు? రాడని తెలిసినా యథాలాపంగా అడిగాడు కొలీగ్ సుధాకర్ని. అతను పిలుస్తావేటోయ్, పెళ్లి కాకముందే ఆఫీస్ అదిలాగా అరక్షణ ఉండేవాడు కాదు, అలాంటిది ఇప్పుడు పెళ్ళయింది అని మరో కొలీగ్ కామెంట్. సుధాకర్ కొంచెం సిగ్గుగా నవ్వి పదండి అంటూ క్యాంటీన్ వైపు దారితీశాడు. అందరూ ఆశ్చర్యంగా సుధాకర్ వైపు చూశారు. సుధాకర్ ఒక్క క్షణం ఇంటి దగ్గర ఒంటరిగా తన కోసం ఎదురు చూసే భార్య గుర్తొచ్చింది. అయినా పట్టించుకోకుండా అందరితో పాటు క్యాంటీన్ వైపు కదిలాడు. రోజు కంటే గంట ఆలస్యంగా ఇంటికి వెళ్ళాడు సుధాకర్. అమ్మయ్య వచ్చేసారా, అబ్బా ఈరోజు ఇంత లేట్ అయింది ఏమిటి, ఎదురు చూసి చూసి విసిగిపోయాను. ఆఫీస్లో వర్క్ ఎక్కువైందా అడిగింది వాణి. ఆమె మొహంలో అంతసేపు ఎదురు చూసిన చిరునవ్వు చోటు చేసుకుంది. విసిగిపోయి ఆహా వర్క్ ఏం లేదు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండిపోయా చెప్పాడు సుధాకర్. నేను ఇక్కడ ఒంటరిగా విసిగిపోయి మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంటే మీరేమో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నవ్వుతూనే అంది వాణి. ఉండిపోయారా? మాట్లాడక ఆఫీస్ అవగానే బుద్ధిగా భార్య విధేయులాగా ఇంటికి వచ్చేయాలా వ్యంగ్యంగా అన్నాడు సుధాకర్. అతని గొంతులో వ్యంగ్యానికి ఆశ్చర్యపోయి, ఇందులో భార్య విధేయత ఏముంది, నా భార్య పాప ఇంట్లో ఒకతే ఉంటుంది, వెళ్ళి కాస్త ఆమెకు కంపెనీ ఇస్తాను అనుకోవచ్చు కదా, మీ ఫ్రెండ్స్ చెప్పే కబుర్లేవో నాకు చెప్పొచ్చు కదా నవ్వుతూనే అంది వాణి. నిజానికి లేటుగా వచ్చాడని ఆమెకేమీ కోపం బాధ లేవు, అయినా సరదాగా అలా బాధిస్తోంది. బోర్ కొడితే టీవీ చూడు, పుస్తకాలు చదువుకో, అంతేగాని మొగుడిని కొంగున ముడేసుకోవాలని చూడకు, మగాళ్ళు అన్నాక ఎన్నో వ్యాపకాలు ఉంటాయి అని సీరియస్గా చెప్పిన సుధాకర్ మాటలు వాణికి బాధ కలిగించాయి. అతను కొంత సున్నితంగా చెప్తే బాగుండు అనుకుంది. తనకి ఇంకేమైనా మాట్లాడితే అతను మరింకా సీరియస్ అవుతాడేమో అనుకుని మాట్లాడకుండా ఊరుకుంది. ఆ రోజు సుధాకర్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధమై గుమ్మం మెట్లు దిగి వస్తున్న వాడిని చూసి ఆశ్చర్యపోయాడు. అతని ఆశ్చర్యాన్ని పట్టించుకోకుండా, ఏమండి, ఎదురింటి పిన్నిగారికి ఒంట్లో బాగాలేదు, పాపం ఇంట్లో ఒకతే ఉంది, ఒకసారి పలకరించి వస్తాను అని గబగబా చెప్పి హడావుడిగా వెళ్ళిపోయింది. అక్కడ ఇల్లు దూర దూరంగా ఉండడం వల్ల వాణికి ఎవరితోనూ పరిచయం లేదు పెద్దగా. కానీ ఎదురుగా ఉన్న ఇంటావిడితో మాత్రం బాగా పరిచయం ఉంది. సుధాకర్ ఇంట్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుని మొహం కడుక్కొని వచ్చి ఏదో మ్యాగజైన్ తిరిగేస్తూ కూర్చున్నాడు. కాసేపటి మ్యాగజైన్ అక్కడ పడేసి కిటికీ దగ్గర మొక్కని చూస్తూ నిలబడ్డాడు. మళ్ళీ విసిగేసి గదిలో అటు ఇటు పచారులు చేయసాగాడు. అతనికి చిరాకుగా అనిపించింది. మంచి కాఫీ తాగితే బాగుండు మనసులో అనుకున్నాడు. మనసులోనే భార్యను విసుక్కున్నాడు. తను వచ్చాక కాఫీ ఇచ్చి ఆ తర్వాత వెళ్ళొచ్చు కదా అనుకున్నాడు. అతని విసుగంతా భార్య తనను పట్టించుకోకుండా వెళ్ళిందని. అతని చిరాకు పెరిగింది. దాంతోపాటు కాఫీ త్రాగాలని కోరిక కూడా తీవ్రమైంది. వీధిలోకి చూశాడు. భార్య వస్తున్న జాడలు ఏమీ కనిపించలేదు. ఇక లాభం లేదనుకుని చాలా రోజుల తర్వాత వంటింట్లోకి వెళ్ళి స్టవ్ అంటించి కాఫీ పెట్టాడు. పాత అలవాటు ప్రకారం 2 కప్పులు పెట్టాడు. కాఫీ దించి కప్పులో పోసుకుని ఉంటే వచ్చింది వాణి. వస్తూ రాగానే, ఓ కాఫీ కలిపారా, thank you అంది నవ్వుతూ. ఒళ్ళు మండిపోయింది సుధాకర్కు. ఆమె అలా అనకుండా, అరే రే కాఫీ కలిపారా, నేను వచ్చి కలిపేదాన్ని కదండి అని నొచ్చుకుంటూ అంటే కొంతైనా సంతృప్తి పడేవాడేమో. ఆమె మాట విని వినిపించుకోనట్లుగా కిటికీ దగ్గర నిలబడి కాఫీ తాగుతూ మొక్కల్ని చూస్తున్నాడు సుధాకర్. వాణి అతని పక్కనే నిలబడి కబుర్లు చెప్తూ గుక్క కాఫీ సిప్ చేసి, వాహ్ కాఫీ అద్భుతంగా ఉందండి అంది మెరిసే కళ్ళతో. సుధాకర్ ఆమె మాటలు పట్టించుకోనట్లు మౌనంగా ఉండిపోయాడు. అతని మౌనాన్ని మనసులోని భావాల్ని పట్టించుకోకుండా, ఏమండి ఇక నుంచి రోజు మీరే కాఫీ కలపండి అంది నవ్వుతూ. ఆహా, ఇక రోజు నేనే కాఫీ కలిపితే ఇక తమరేం చేస్తారు వెటకారంగా అన్నాడు సుధాకర్. అతని నుండి అలాంటి వెటకారాన్ని ఊహించిన వాణి బిత్తరపోయింది. ఒక్క క్షణం ఆమెకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నేను మిగతా పనులు చేస్తున్నాగా అంది. ఓహో, మీరు పనులన్నీ చేసి అలసిపోతున్నారు కాబట్టి నేను కాఫీ కలపాలా? ఎంత మాత్రం తగ్గలేదు అతనికి వెటకారం. ఈ పాటికి కాస్త తేరుకుంది వాణి. చచ్చా, ఈ మాత్రం పనికి నేను అలసిపోయేదేమీ లేదు. నాకు పని ఎక్కువ అవుతుందని కాఫీ కలపమనడం లేదు. మీరు కాఫీ బాగా కలిపారు కాబట్టి అన్నానంతే స్పష్టంగానే చెప్పింది వాణి. నీ కాఫీ కలపడం బాగా రాకపోతే నేర్చుకో, అంతేకాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. అయినా ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చే మొగుడికి ఇంత కాఫీ ఇవ్వాలని ఇంగితం లేదు. పైగా నన్నే రోజు కాఫీ కలపమంటావా? అతని గొంతు వెటకారం స్థానే కోపం ధ్వనిస్తోంది. అదేమిటండి, నేను ఎప్పుడు మీకు కాఫీ ఇవ్వనట్లు మాట్లాడుతున్నారు? ఈ ఒక్కరోజే కదా మీరు నా కాఫీ ఇస్తోంది. అది పిన్నిగారికి ఒంట్లో బాగాలేదు కాబట్టి వెళ్ళి ఆమె చేత టాబ్లెట్లు మింగించి కాస్త కాఫీ కలిపి తాగించి వచ్చాను. అతను అర్థం చేసుకుంటాడనే ఉద్దేశంతో చాలా శాంతంగా చెప్పింది వాణి. ఓహో, ఇంట్లో వాళ్ళు పట్టించుకోవడం చేత కాదు కానీ వీధిలో వాళ్ళకు మాత్రం సపర్యలు చేయడం బాగా తెలుసు. అతను మళ్ళీ వెటకారంలో దిగేసరికి వానికి ఏం మాట్లాడాలో పాలుపోలేదు. ఆయన ఓర్పును కోల్పోకుండా, అదేమిటండి అలా మాట్లాడుతున్నారు? ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలాగా అంది వాణి. పెద్ద సమాజోద్ధరణకు బయలుదేరావు కానీ ఈ రోజు రాత్రికి నాకు అన్నం పెట్టేది ఏమైనా ఉందా, లేక ఇలాగే వాదిస్తూ కూర్చుంటావా? అసహనంగా అన్నాడు సుధాకర్. ఇక అతను ఆ సమయంలో ఏం చెప్పినా పట్టించుకునే స్థితిలో లేడని భావించి లోపలికి వెళ్ళి ఉంది వాణి. చపాతీ కోసం పిండి కలుపుతోంది వాణి. తలనొప్పిగా ఉండడం వల్ల రోజులాగా ఉదయాన్నే లేవలేకపోయింది. 7:30 అవుతోంది సమయం. చపాతీ చేయాలా, కూర చేయాలి, సుధాకర్ క్యారియర్ కోసం భోజనం సిద్ధం చేయాలి. అమ్మో, ఇవన్నీ ఎప్పుడు చేయాలనుకుంది వాణి. రోజు చేసే పని అయినా ఆ రోజు ఒంట్లో బాగోలేనందువల్ల వంట చేయడం కష్టంగా అనిపించింది. ఇంకాసేపు అయితే ఇంకా టిఫిన్ చేయలేదా అని భర్త అడుగుతాడు. అతనికి ఆఫీసులో టైం కూడా అవుతుంది. అందుకే భర్తను సాయం కోరాలనుకుంది. ఏమండి, ఓసారి ఇలా వస్తారా పిలిచింది ఆమె. ఏమిటి? పేపర్లోని తల తీయకుండానే వంటింట్లోకి వచ్చి అడిగాడు. ఏమండి, మీరు కాస్త బంగాళదుంపలు తరిగి పెట్టకూడదు? అర్థింపుగా అడిగింది. ఏమిటి, నేను కూరలు తరగాల? వింతగా చూశాడు సుధాకర్. ఈరోజు టిఫిన్ లేట్ అయిందండి. నేను ఈ పిండి సిద్ధం చేసేలోగా మీరు కూరలు తరిగి పెడితే కూడా చపాతీ త్వరగా చేసేస్తాను కదండి అంది వాణి. ఓహో, నువ్వు చేసే ఈ పాటి వంటకి ఇంకా నా సాయం కూడా కావాలా? చిరాగ్గా అంటూ, అవును, నిన్న నేను ఇడ్లీ చేయమన్నాను కదా, నువ్వేమిటి చపాతీ చేస్తున్నావు అడిగాడు. ఇడ్లీ రవ్వ అయిపోయింది కదండి, నిన్నే మీకు చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను చెప్పింది వాణి. నీరసంగా మర్చిపోతావులే, అయినా మర్చిపోకుండా ఉన్నాయి నువ్వేమన్నా ఇంటి బాధ్యతని పట్టించుకుంటేగా తగువు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు మాట్లాడుతున్నాడు సుధాకర్. అదేమిటండి మాట్లాడుతున్నారు, ఏదో పనిలో పడి చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడేమైందండి, ఏదో ఒక టిఫిన్ చేస్తున్నాను కదా. ఆమె గొంతులో కాస్త అసహనం ధ్వనించింది. అంటే నువ్వేం గడ్డి చేస్తే అది నేను తినాలా, అంతేగాని నేను కోరింది మాత్రం నువ్వు చెయ్యవు అంతే కదా కోపంగా అన్నాడు సుధాకర్. నేను ఇంత కష్టపడి చేసేదానికి మీరు గడ్డి అని పేరు పెడితే నేనేం చేయలేను. నాకు బాగా తలనొప్పిగా ఉంది, నేను మీతో వాదించదలుచుకోలేదు, మీరు నాకే సాయం చేయొద్దు, పని నేను చేసుకోగలను. గుండెల్లోంచి తన్నుకు వస్తున్న దుఃఖాన్ని బలవంతంగా అణుచుకుంటూ సీరియస్గా చెప్పి బంగాళదుంపలు తీసుకొని చకచకా ముక్కలు చేయసాగింది. కానీ అంతటితో ఊరుకుంటే అతను మొగుడెలా అవుతాడు? ఇంకా ఏమేమో అంటూనే ఉన్నాడు. అవేమీ వినిపించుకోనట్టుగానే టిఫిన్ చేసి అతనికి పెట్టి తను తినకుండానే గబగబా వంట చేసి అతని క్యారియర్ సర్దసాగింది. ఇంతలో బాగున్నారా బాబుగారు, అమ్మగారు ఉన్నారా అనే మాటలు వినిపించాయి. కానీ భర్త ప్రవర్తన గురించి ఆలోచిస్తున్న వాణికి ఆ మాటలు ఏమాత్రం ఆసక్తి కలిగించలేదు. యాంత్రికంగా తన పని ముగించి క్యారియర్ను బ్యాగులో పెట్టి సుధాకర్కి అందించడం కోసం హాల్లోకి వచ్చింది. అక్కడ నిలబడి ఉన్న ఓ నడి వయస్కురాలిని అనాసక్తిగా చూసింది. భర్త ఆమెతో ఏదో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. వాణి అందిస్తున్న బ్యాగ్ను అందుకుంటూ, వాణి, ఈవిడ లక్ష్మి, నువ్వు రాకముందు, I mean మన పెళ్లి కాకముందు నా పని మనిషి అంటూ పరిచయం చేశాడు సుధాకర్. అతను పరిచయం చేసిన తీరును చూసి బహుశా నన్ను నీ స్థానంలో వచ్చిన పని మనిషి అంటూ పరిచయం చేస్తాడేమో అనుకుంటూ లక్ష్మి వైపు చిరునవ్వు నవ్వింది. అమ్మగారు చాలా బాగున్నారు బాబుగారు అన్న లక్ష్మి మాటలకు ఒక్క క్షణం గర్వంగా చిరునవ్వు నవ్వి, నాకు ఆఫీస్ టైం అయిపోతుంది, వెళ్తున్నాను, మీరిద్దరు మాట్లాడుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు సుధాకర్. వాణి లక్ష్మి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వాణికేం మాట్లాడాలో తోచలేదు. లక్ష్మి మాట్లాడింది. నేను అనుకుంటున్నాను అమ్మగారు మిమ్మల్ని చూడడానికి రావాలని, కానీ కుదిరి చావడం లేదు. నేను పనిచేసే రెండు ఇళ్ళ వాళ్ళు ఊరెళ్ళారు, మిగతా ఇళ్లలో గబగబా పని ముగించుకుని ఇటు వచ్చాను అంది లక్ష్మి. అప్పటికి ఏం మాట్లాడాలో తోచలేదు వాణికి. మీరు కూర్చోండి అమ్మా, నేను ఇప్పుడే వస్తాను వంటింటి కేసి నడిచింది లక్ష్మి. లక్ష్మి కూర్చోకుండా వాణి వెనకలే చురుకుగా వంటింట్లోకి వచ్చింది. వాణి టేబుల్ మీద ఉన్న ఎంగిలి కప్పులు, ప్లేట్లు వగైరాలన్నీ తీసి సింక్ దగ్గర పడేస్తుంటే లక్ష్మి గబగబా తోమసాగింది. అరే నేను తోముకుంటానని వాణి మాటలను మధ్యలో అంటుకొని, పర్వాలేదులేమ్మా, నాకు ఇదేమైనా కష్టమైన పనా అంటూ చకచకా తోమేసింది. సుధాకర్ తినగా మిగిలిన చపాతీని ప్లేట్లో పెట్టి తినమంటూ లక్ష్మికి ఇచ్చింది వాణి. ప్లేట్ అందుకొని తింటూ వాణిని అన్ని వివరాలు అడగసాగింది లక్ష్మి. వాణి తల్లిదండ్రుల గురించి, అన్నదమ్ముల గురించి, అక్కాచెల్లి గురించి లక్ష్మి ఆప్యాయంగా అడుగుతుంటే ఓపికగా సమాధానం చెప్పసాగింది. కొత్త కాపురం గురించి ఏవో ప్రశ్నలు అడిగి సుధాకర్ ప్రస్తావన తెస్తూ, బాబుగారు చాలా మంచివారమ్మా, నేను 2 ఏళ్ళు పనిచేశాను, కానీ ఏనాడు బాబుగారు కోపం తెచ్చుకోవడం చూడలేదు నేను. నన్ను ఏనాడు పల్లెత్తు మాట అనలేదు. బాబుగారు ఆఫీస్ నుంచి ఆలస్యంగా వస్తే నేను త్వరగా వెళ్ళాలంటూ రుసరుసలాడేదాన్ని. ఇంకా రోజు సగం పని పాపం ఆయనే చేసేవారు అంటూ ఫక్కు నవ్వింది లక్ష్మి. ఆ మాటలు వింటూ ఉందే కానీ ఏమీ మాట్లాడలేదు వాణి. మళ్ళీ లక్ష్మి మాట్లాడుతూ, పని మనిషితోనే అంత బాగా ఉన్నవారు ఇంకా భార్యని ఎంత బాగా చూసుకుంటారో కదా అని అంటున్న లక్ష్మి మాటలకు అడ్డును పడి, ఏం పని మనిషిని బాగా చూసుకుంటే మాత్రం భార్యను కూడా బాగా చూసుకోవాలని ఉందా? పెదాల మీదకు బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ అంది. అమ్మా అలా అంటారు, పని మనిషినే చూసుకున్నవాడు భార్యను మాత్రం ఎందుకు బాగా చూసుకోవడమ్మా? ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మి. పని మనిషిని బాగా చూసుకోకపోతే పని మానేసింది, కానీ భార్యను బాగా చూసుకోకపోతే భార్య మీ పని మానదుగా, అందుకని భార్యను బాగా చూసుకునే అవసరం లేదు ఏడవలేక నవ్వుతూ చెప్పింది వాణి. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు? అనుమానంగా వాణి కళ్ళలోకి చూసింది లక్ష్మి. ఆహా, ఊరికే సరదాకు మాట్లాడాను అంటూ చూపులు తిప్పుకొని ఉండు కాఫీ కలుపుతానంటూ స్టవ్ వైపు కదిలింది. కాఫీ అంటే గుర్తొచ్చిందమ్మా, అయ్యగారి చేతి కాఫీ అద్భుతంగా ఉంటుందమ్మా, 2 ఏళ్ళు అయ్యగారి చేతి కాఫీ తాగానమ్మా అంది లక్ష్మి. అదృష్టవంతురాలివి మనసులోనే అనుకుంది వాణి. ఆ రోజు సుధాకర్ చేతి కాఫీ తాగిన తర్వాత జరిగిన చేదు సంఘటన గుర్తొచ్చింది ఆమెకు. వాణి ఇచ్చిన కాఫీ తాగి ఇంకాసేపు కబుర్లు చెప్పి వస్తానంటూ సెలవు తీసుకుంది లక్ష్మి. లక్ష్మి వెళ్ళిన వైపే చూస్తూ అలాగే ఉండిపోయింది వాణి. ఇన్నాళ్ళు నేను భార్య అంటే పని మనిషి లాంటిది అనుకున్నాను. పని మనిషికి జీతము, రాయితీలు, హక్కులు ఉంటాయి, కానీ భార్యకు అవేమీ ఉండవు సరికదా, బాధ్యతలు మాత్రం ఉంటాయి అనుకుంది భారంగా వాణి. అంతేనండి. కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటానండి.